రిగ్గింగ్ చేసి గెలిచిరని చెప్పి Maganti Sunitha చెప్తుంది.
బీఆర్ఎస్ అభ్యర్థి ఇందాక మాట్లాడుతూ మీరు బెదిరించి గెలిచారంటూ కూడా మాట్లాడారు ఇందాక.
రిగ్గింగ్ చేసి గెలిచిరని చెప్తుంది.
బెదిరిస్తే ఓట్లు పడతాయి అండి? వాళ్ళు బెదిరిస్తున్నారు. సి నన్ను సి నన్ను వాళ్ళు ఏమన్నా చేసి ఉంటే, అభివృద్ధి పది సంవత్సరాలు చేసి ఉంటే చెప్పి ఓట్లు అడగాల. ఎంతసేపు నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలని? నా కుటుంబం నా కుటుంబం నాకు ఈ ప్రాంత ప్రజలకి నలభై ఏళ్ళ సంబంధం. ఈ సంబంధాన్ని విడగొట్టే ప్రయత్నంలో అనేక దుష్ప్రచారాలు చేసినారు. దానికి జవాబు మా ప్రజలే చెప్పినారు వాళ్ళకి.
అంటే ఇది గెలిపే కాదు, ఒక ఒక ఆడ ఒక ఆడామని ఓడించేందుకు అంత మంత్రులు దిగారు, ఇది గెలిపే కాదు అని చెప్పి ఆమె అంటుంది.
ఇక్కడ మహిళ మహిళనో ఉమెన్ అనో పార్టీ అనో కాదు, మా ప్రాంత ప్రజలు అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. రేవంత్ అన్న ప్రజాపాల పాలనపై నమ్మకం ఉంది. కాంగ్రెస్ వల్లనే ఇక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది తప్ప ఇక్కడ మేము ఒక మహిళనో ఇంకోటనో మేము ఎలక్షన్ కొట్లాలే. మా ప్రాంత ప్రజలంతా కూడా అభివృద్ధి లక్ష్యంగా మమ్మల్ని గెలిపించినారు.
అంటే రౌడీయిజము రౌడీయిజము రిగ్గింగ్ తోనే గెలిచారంటు, రౌడీయిజము రిగ్గింగ్ తోనే గెలిచారంటున్నాము.
కౌంటింగ్ కేంద్రంలో కూడా ర్యాగింగ్ చేశారని చెప్పి.
అన్న ఏ జమానాలో అన్న ఇంకా సిస్టమ్ మారింది. వాళ్ళు ఓటమి భయంతో ఈ రోజు కాదు అనేక దుష్ప్రచారాలు చేసుకుంటే ఇది కొత్త. ఇప్పుడు ఇన్ని రోజులు ఒకటైపోయింది, ఇప్పుడు కొత్తగా రిగ్గింగ్ అని దౌర్జన్యం అవన్నీ తప్పుడు మాటలు. ఇది ప్యూర్లీ పబ్లిక్ మ్యాండేట్. కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. అధిక బడ్జెట్ తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ని మంచి నియోజకవర్గంగా, ఒక రోల్ మోడల్, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే పనిలో నేను ఉంటా. అనేక దుష్ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా మీద, నన్ను, నా కుటుంబ సభ్యుల్ని అనేక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. వాటికి ఈరోజు ఈ సమాధానం మా ప్రజలు వాళ్ళకి ఇచ్చినారు. ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కష్టంలో తమ్ముడుగా కొడుకుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.